కరుణించి నాకు యాత్ర పంపినైనా నీ దయ తెలిసి కొంచెము.
నేనే పోతాను.
నువ్వు పొయ్యేది కాదు, నేను పోవాలనుకుంటున్నా, అడుక్కుంటున్నా, నీకు దయ తెలిసి భిక్షము పెట్టండి, మాకు యాత్రకు పంపించండి.
నేనే పోతాను.
నువ్వు పోయేది నీ కాడ ఉన్నాయా?
నేను ఇచ్చిన నీకన్నీ.
అరే అంతా మాటలొద్దు. ఏదైనా పోవాలనుకుంటే లాస్ట్ ఈసారి మనకు అవకాశం వచ్చింది, అవకాశాన్ని వినియోగించుకో. వినియోగించలేకపోయినావంటే జీవితంలో నీకు లేదు, నాకు లేదు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏమి ఇంకా అటువంటి అవకాశము పోగొటాకు, చేతులారా నాశనం చేసుకుంటున్నావు. నేనైతే ఇంకా నీకు ఇంతకంటే ఎక్కువ వేడుక
నేనే పెడుకుంటాను నీకు.
అంటే ఇంక ఏం చేస్తావు? ఆడికన్నా నీకు కనికరం వస్తుంది ఏమంటే కనికరం రాకుందే, కనికరం వస్తుందేమో, జాలి తలుస్తావేమో అంటే జాలి కూడా లేదు నీకు.
నేనే పోతాను.
ఇంత కసాయి రాయన్న కలుగుతుంది కరుగుతుంది కానీ నువ్వు కరగవు మనసు నీది.
నేనే పోతా. నా డబ్బులన్నీ నీకు ఇచ్చిన కదా, నా డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతాను అన్నయ్య. ఎన్ని డబ్బులు ఇస్తున్నాను అన్నయ్య నీకు? వేలు వేలు ఇస్తున్నా. నా డబ్బులన్నీ నాకు ఇచ్చే కదా.
వేలు తిండి ఎవరు తింటున్నారు? సరే నేనైతే ఇయ్యలేను, నువ్వు పోయేది ఉంటే పో, నాకు సంబంధం లేని విషయం అంతే. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే నీతోని. నాకు
నా డబ్బులు తీసుకొని నాకే కొడతావు, నన్నే తిడతావు.
వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్నాలని నేను ఆశపడుతున్నా. అవకాశాన్ని పోగొడతా కాల రాస్తా అంటే అది నీ కర్మ.
నేనే పోతాను యాత్రకి.
పోతా అంటే పో. ప్రపంచంలో ఏ తండ్రికి కూడా ఇటువంటి నీచమైన కొడుకు పుట్టకూడదు అని నేను దువా చేసుకుంటా. ఎందుకంటే దేవుని కాడ నేను చచ్చిపోయినప్పుడు దేవుడు నాకు ఒక ఏమన్నా నీది ఒక కోరిక ఉంది, ఆ లాస్ట్ కోరిక అని అడిగితే కూడా ఎవరికి కూడా దేవుడా ఇటువంటి కొడుకుని ఇయ్యాకు నాయనా అని మనస్ఫూర్తిగా వేడుకుంటా. నాకు ఇచ్చినావు, ఇంకా ఏదో నేను ఏ జన్మలో చేసినానో పాపము కర్మ, దానికి ఇటువంటి కొడుకును ప్రసాదించినావు, ఏ తండ్రికి కూడా ఇటువంటి కొడుకును వద్దు నాయనా అని ఆయనకు మనసారా వేడుకుంటా. నేను కోరేది ఇంకా లాస్ట్ కాదు, ఒక్క కోరికనే దేవుని. కొడుకులు జీవితంలో ఏమి ఎన్నో దెబ్బలు తిన్నాను, ఆ దెబ్బలన్నిటికంటే గాయం కాలే కానీ నువ్వు కొట్టే దెబ్బలు మనసు అనేది కాలి బూడిదైపోయింది.
నేనే.